Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి డిసెంబర్ 27, 2022 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే కువైట్లోని చాలా ప్రాంతాల్లో ఇవాళ భారీ వర్షం కురిసింది. ఉరుములు మెరుపులతో కురిసినటువంటి వర్షం కురిసింది. అయితే ఇవాళ కురిసినటువంటి వర్షంలో ఒక స్పెషల్ గార్డ్ ఉంది. కువైట్లోని షుహేబా, ఫహిల్ మరియు ఉమ్మల్ ఐమాన్ ఈ ప్రాంతాల్లో వర్షంతో పాటుగా వడగండ్లగడ కురిసాయి. ఆ వడగండ్లగడ ఏ విధంగా కురిసాయంటే భారీ స్థాయిలో, అంటే ఇప్పుడు మనకి చలికాలంలో ఆఖరి రోజుల్లో ఏ విధంగా అయితే మంచు కురుస్తుందో, 0 డిగ్రీస్ ఉష్ణోగ్రత వచ్చి మంచు కురుస్తుంది కదా, సేమ్ ఆ విధంగా కురిసింది. చూడడానికి మనకు మంచి అనుకుంటాం, కానీ అదంతా మంచు అయితే ఇంకా కాదు, వడగండ్లు ఆ రేంజ్లో కురిసింది. సో దీన్ని చాలామంది కువైట్కి సంబంధించినటువంటి పౌరులు కావచ్చు, ప్రవాసీలు కావచ్చు, ఆ వడగండ్లను చూసి చాలా ఎంజాయ్ చేశారు. అక్కడికి వెళ్ళి ఫోటోలు కూడా దిగడం జరిగింది. సో ఈ విధంగా కువైట్లోని చాలా ప్రాంతాల్లో భారీ వర్షం అయితే కురిసింది. దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలు, వీడియోలు ఉన్నాయి. కావాలంటే మీరు కూడా వాటిని గమనించవచ్చు.
ما شاء الله تبارك الرحمن.
ما شاء الله.
الآن موجهين صوب أم الهيمان. ما شاء الله تبارك الرحمن. البردي، اللهم بارك، اللهم بارك، لا إله إلا الله، لا إله إلا الله، لا إله إلا الله، خير من الله، خير من الله.
لا إله
ما شاء الله تبارك الرحمن،
لا إله إلا الله،
ما شاء الله تبارك الرحمن، اللهم بارك، اللهم بارك.
مساكم الخير يا شباب، يا جروب بورصة. هذا أنا عندي شعيبة ما شاء الله، الدنيا كلها صارت بيضة يا جماعة، كلها ثلوج ما شاء الله، الله يبارك إن شاء الله. كلها ثلج، كلها ثلج يا جماعة، ما تشوف البر كله أبيض، الدنيا كلها بيضة.
شوف البردي، البردي كله القاع كلها بردي. شوف يوم الثلاثاء دولة الكويت تجاه أم الهيمان. شوف الثلج، شوف الثلج حدر. شوف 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 الثلج، شوف الثلج تحت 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 تحت، ثلج بردي، لا إله إلا الله. هذا باتجاه منطقة أم الهيمان. شوف الثلج، شوف الثلج، كل القاع بيضة، لا إله إلا الله. اللهم صيبا نافعا يا رب.
القاع كلها بيضة بيضة. والله مبطي ما شفت الشيء هذا والله العظيم. كله ثلج ثلج بردي. له تقريبا أكثر من 15 دقيقة هو يصب بردي.
నా బండిలోకి నీళ్ళు వచ్చేసాయి.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll
కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు అందిస్తున్నటువంటి సమాచారం మేరకు కువైట్లో ఇవాళ ఏదైతే వర్షం కురిసిందో దీని యొక్క ప్రభావం ఇవాళ అర్ధరాత్రి వరకు కొనసాగడానికి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే రాత్రి 12, 1 గంట వరకు ఇదే విధంగా కొనసాగడానికి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. ఇదిలా ఉండగా కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు కువైట్కి వాయువ్య దిశగా ఉన్నటువంటి ఎడారుల్లోని సైబీరియన్ గాలులు ఏవైతే ఉన్నాయో అవి కువైట్కి జనవరి మాసం మధ్యలో ఎక్కువ కువైట్కి చేరుకునేందుకు అవకాశాలు ఉంటాయి. దాని కారణం చేత ఉష్ణోగ్రతలు చాలా వరకు పడిపోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అంటే జనవరి మాసం మధ్యలో అంటే 14 తారీఖు నుంచి 15, 16 ఈ మధ్య కాలంలో ఉష్ణోగ్రత పగటి వేళల్లో గరిష్టంగా 14 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉండగా రాత్రి వేళలు అయ్యేటప్పటికీ 3 నుంచి 7 డిగ్రీల మధ్యనే నమోదవ్వచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. దానికన్నా కూడా ఇంకా తగ్గచ్చు అని కూడా చెప్తున్నారు. కాబట్టి జనవరి మాసం మధ్యలో ఉష్ణోగ్రతలు చాలా వరకు తగ్గిపోబోతున్నాయి. కాబట్టి దానికి తగినటువంటి జాగ్రత్తలు మీరు ముందుగా తీసుకున్నట్టయితే చాలా మంచిది. కువైట్కి సంబంధించినటువంటి MOE అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ విద్యా మంత్రిత్వ శాఖ వాళ్ళు తెలియజేస్తున్నటువంటి సమాచారం మేరకు 2022-2023 విద్యా సంవత్సరం ఏదైతే ఉందో ఈ విద్యా సంవత్సరానికి గాను ప్రైవేటు పాఠశాలలు ఏవైతే ఉంటాయో వాటి యొక్క ఫీజులు అంటే ట్యూషన్ ఫీజులు ఏవైతే ఉంటాయో అంటే మామూలు ఫీజులు అనుకోండి, అవి ఏవైతే ఉంటాయో వాటిని పెంచడానికి లేదు అని చెప్పేసి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. సో 2022-2023 విద్యా సంవత్సరానికి గాను ఎవరైనా సరే ప్రైవేటు పాఠశాలలో ఫీజులు కనుక పెంచినట్టయితే ఆ పాఠశాలలపైన జరిమానాలు అనేటువంటి ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రైవేటు పాఠశాల చదివే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారు ఎవరికైనా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. 2022-23 విద్యా సంవత్సరం ఏదైతే ఉందో దానికి ఫీజులు అయితే కనుక పెంచరు అని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. ఇదిలా ఉండగా ఇదే ఎంఓఏ అంటే ఇదే విద్యాశాఖ వాళ్ళు తెలియజేస్తున్నటువంటి సమాచారం మేరకు కువైట్లో ఉన్నటువంటి పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఆ పాఠశాలల్లో ప్రస్తుతానికి ఉన్నటువంటి ప్రవాసీ ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో ఆ ఉపాధ్యాయుల స్థానంలో కొన్ని స్పెషలైజేషన్ పోస్టులకి కువైట్కి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో వాటిని భర్తీ చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్టు తెలియజేస్తున్నారు. అంటే ప్రవాసీలకు సంబంధించినటువంటి కొంతమంది ఉపాధ్యాయుల్ని తొలగించి ఆ ప్లేస్లో కువైట్కి సంబంధించిన ఉపాధ్యాయులు నియమించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలియజేస్తున్నారు. అది కూడా ఈ విద్యా సంవత్సరం ముగిసే లోపే. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే కువైట్లో ఏదైతే ప్రవాసీల సంఖ్యను తగ్గించాలనుకుంటున్నారో అందులో భాగంగానే ఉపాధ్యాయులను కూడా తొలగించబోతున్నారు. అయితే అందరినీ తొలగిస్తారంటే అందరినీ కాదు, కొంతమందిని మాత్రమే, అది కూడా కొన్ని ప్రత్యేక కేటగిరీ వాళ్ళని మాత్రమే తొలగించి ఆ ప్లేస్లో కువైట్కి సంబంధించిన ఉపాధ్యాయులు నియమిస్తారంట. మరి ఇది ఎంతవరకు దారితీస్తుందో తెలీదు. ఇది కొనసాగిస్తారా లేదంటే మధ్యలోనే ఆపేస్తారా? ఎందుకంటే ప్రవాసీలను తొలగించినట్టయితే అందరినీ తొలగించాల్సి వస్తుంది. అందరినీ తొలగించినట్టయితే కువైట్కి సంబంధించిన అంతమంది ఉపాధ్యాయులు ఉన్నారా అనేటువంటిది కూడా ఒక ప్రశ్నార్థకమే. అయితే ఈ సమాచారాన్ని మనకు అందించిన వాళ్ళు కువైట్కి సంబంధించిన ఒక స్థానిక వార్తాపత్రిక. చూద్దాం దీనికి సంబంధించిన అప్డేట్ భవిష్యత్తులో ఏదైనా వచ్చినట్టయితే నేను మీకు తప్పకుండా తెలియజేస్తాను. కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు కువైట్లో ఎవరైతే నివాస చట్టాన్ని ఉల్లంఘించుంటారో అలాంటి వారిని ఎప్పటికప్పుడు తనిఖీలు అయితే కనుక అదుపులో తీసుకుంటూ ఉన్నారు. ఇందులో భాగంగానే నిన్న వీళ్ళు అందించినటువంటి సమాచారం మేరకు కువైట్లో వివిధ ప్రాంతాల్లో వీళ్ళు జరిపిన తనిఖీల్లో భాగంగా సుమారుగా ఒక 34 మందిని అదుపులో తీసుకున్నట్టు చెప్తున్నారు. అందులో ఒక 7 వచ్చి నకిలీ గృహ కార్మికుల కార్యాలయం నిర్వహిస్తుండగా అందులో ఈ 7గురిని అదుపులో తీసుకున్నారు. ఇంకొక 27 మంది వచ్చి కువైట్లో ఉన్నటువంటి ఈ సాల్మియా మరియు ఈ వెస్ట్ అబ్దుల్లా ముబారక్ ప్రాంతం ఏదైతే ఉందో ఇక్కడ అదుపులో తీసుకున్నట్టు చెప్తున్నారు. ఈ 27 మందిలోనే మొన్న క్రిస్మస్ పండుగ రోజున ఎవరైతే మాలియా ప్రాంతానికి వెళ్ళారో, మురుగ ప్రాంతానికి వెళ్ళారో ఇక్కడ కూడా కొంతమందిని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. కాబట్టి తనిఖీలు ఏదైనా ముమ్మరంగా ఉన్నాయి. ఎవరైతే నివాస చట్టాన్ని ఉల్లంఘించుంటారో, అంటే అకామాలు లేకుండా ఇండ్లంటూ పారిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇలాంటి వారిని ఎక్కువగా పట్టుకుంటున్నారు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. త్వరలోనే జనవరి 1 కూడా రాబోతుంది. జనవరి 1కి ఎవరైతే ఈ విధంగా బయట వెళ్తుంటారో అలాంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా వెళ్తే మంచిది. కువైట్లో చాలామంది ధూమపానం అయితే కనుక సేవిస్తుంటారు. అంటే సిగరెట్లు అంటే పొగ తాగడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అయితే ఆ పొగ తాగుతున్న వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే అది ఓకే, అది వారి సొంత నిర్ణయం. అయితే పిల్లలు కూడా ఉన్నారు. ఒక సర్వే ప్రకారం కువైట్లో పొగ తాగుతున్నటువంటి వాళ్ళు పిల్లలు ఎంతమంది ఉన్నారో తెలిసిన 28% మంది ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఒక 100 మంది పిల్లల్ని తీసుకుంటే ఆ 100 మంది పిల్లల్లో 28 మంది పిల్లలు పొగ తాగుతున్నారంట. ఆ 28% పిల్లల్లో కూడా 12% మంది పిల్లలు బాలికలు ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. అంటే చూడండి, 100కి 28 మంది పిల్లలు పొగ తాగుతుంటే ఆ 28 మందిలో మళ్ళీ 12 మంది బాలికలు ఉన్నారు. అంటే ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా పొగ తాగుతున్నారంట.
సో దీని కారణంగా ఏమవుతుంది అనేసి అంటే ఈ ధూమపానంలో వీళ్ళు ఎక్కువగా సేవిస్తుంది అంటే ఎలక్ట్రానిక్ సిగరెట్లు ఏవైతే ఉన్నాయో, అంటే ఎలక్ట్రిక్ సిగరెట్లు అంటారు కదా, వీటిని ఎక్కువగా యూజ్ చేస్తున్నారంట. ఈ ఎలక్ట్రిక్ సిగరెట్ల వలన మన బ్రెయిన్ అనేటువంటిది సరిగ్గా పని చేయదని చెప్పేసి చెప్తున్నారు. దానితో పాటుగా వీళ్ళు ఈ ధూమపానానికి అడిక్ట్ అవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. భవిష్యత్తులో ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలన్నా సరే ఈ బ్రెయిన్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల వాళ్ళు సరైనటువంటి మార్గంలో వెళ్ళలేకపోవచ్చు అని చెప్పేసి కొంతమంది కువైట్కి సంబంధించినటువంటి నిపుణులైనటువంటి డాక్టర్లు మరియు ఈ వైద్య అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తెలియజేస్తున్నారు. కాబట్టి కువైట్లో ఉన్నటువంటి పిల్లల దగ్గర నుంచి ఈ ఎలక్ట్రానిక్ సిగరెట్లు ఏవైతే ఉన్నాయో వాటికి దూరంగా చేసినట్టయితే వారిని మనం కాపాడగలం, లేదంటే భవిష్యత్తులో చాలా ఇబ్బందులు అయితే ఇంకా పడాల్సి వస్తుందని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా కువైట్లో ఈ సిగరెట్స్ ఏవైతే ఉన్నాయో, ఎలక్ట్రానిక్ సిగరెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బ్యాన్ చేస్తే ఈ మొత్తం ప్రాబ్లం అనేది ఒక చెక్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. సో గతంలోని KUWAIT ప్రభుత్వం అయితే కనుక ఈ ఎలక్ట్రానిక్ సిగరెట్లు ఏవైతే ఉన్నాయో వాటిపైన 100% పన్ను పెడతామని చెప్పారు. అది 9 నెలల్లో చెప్పడం జరిగింది. డిసెంబర్ నుంచి అన్నారు, మళ్ళీ జనవరి అన్నారు, మళ్ళీ పోస్ట్ పోన్ జరిగింది. సో భవిష్యత్తులో అయినా సరే 100% కానీ పన్నుగా పెట్టినట్టయితే వీటిని కొనడానికి చాలామంది వెనకాడచ్చు. లేదు పూర్తిగా వీటిని తీసేసినా సరే ఇంకా మంచిదే. ఎందుకంటే మామూలు సిగరెట్ కన్నా ఈ ఎలక్ట్రానిక్ సిగరెట్లు అనేవి చాలా డేంజర్ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అమెరికాని మంచు తుఫాను వణికిస్తుంది. అమెరికాలోని చాలా ప్రాంతాల్లో, చాలా సిటీస్లో ప్రస్తుతానికి మంచు తుఫాను అటువంటిది భారీగా పేరుకుపోయిందని చెప్పేసి చెప్తున్నారు. అక్కడ ఉష్ణోగ్రతలు మైనస్లో ఉన్నాయని చెప్పేసి ఇక్కడ తెలియజేస్తున్నారు. అమెరికాలోని ముఖ్యమైనటువంటి సిటీల్లో న్యూయార్క్ సిటీ ఒకటి. న్యూయార్క్ సిటీ ప్రస్తుతానికి పూర్తిగా మంచుతో కప్పబడింది. ఒక న్యూయార్క్ సిటీ అనే కాదు, అమెరికాలో ఉన్న చాలా ముఖ్యమైనటువంటి నగరాల్లో ఇదే పరిస్థితి అంట. ఈ మంచు కారణంగా సుమారుగా ఒక 50 మంది వరకు ఇప్పటి వరకు ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే నిత్యావసర వస్తువులకు కానీ అలాగే మిగతా కార్యకలాపాలు కానీ చాలా ఇబ్బంది ఏర్పడుతుందని చెప్తున్నారు. ఎందుకంటే ఎక్కడికక్కడ రోడ్లు బ్లాక్ అయిపోయి మంచు మైనస్ డిగ్రీలు అంటే లెక్కేసుకోండి, -40, 50 డిగ్రీలు ఏదైనా నమోదవుతుందంట. సో అంతటి టెంపరేచర్లో మరి అమెరికా ప్రస్తుతానికి అక్కడ పరిస్థితులు ఒక 20 కోట్ల మంది వరకు దీని ప్రభావం పడిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో త్వరగా ఈ అమెరికా కోలుకోవాలని చెప్పేసి మనం కోరుకుందాం. దానితో పాటుగా జపాన్లో కూడా ఇదే పరిస్థితి. జపాన్లో కూడా విపరీతమైనటువంటి మంచు అయితే ఉందని చెప్తున్నారు. జపాన్లో ఇప్పటివరకు సుమారుగా ఒక 28 మంది ఈ మంచు కారణంగా ప్రాణాలు కోల్పోయారంట. అమెరికాలో అయితే గత 40 సంవత్సరాల్లో ఇలాంటి మంచు ఎప్పుడూ రాలేదని చెప్పేసి చెప్తున్నారు. ఒక తరానికి ఒకసారి మాత్రమే ఇలాంటి మంచు చూడగలరని చెప్పేసి చెప్తున్నారు. అంతటి మంచు అయితే కనుక ప్రస్తుతానికి అమెరికాలో ఈ ప్రభావం అయితే కనుక చూపిస్తుంది. సో అమెరికా కానీ జపాన్ కానీ తొందరగా ఈ మంచు నుంచి కోలుకోవాలని చెప్పేసి మనం ఆశిద్దాం. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది మనకి వారి యొక్క సివిల్ ఐడి కార్డు పర్సులు పోగొట్టుకున్నామని చెప్పేసి మెసేజ్ పెట్టారు. వాళ్ళందరూ కూడా మనకి క్రిస్మస్ రోజున మాలియా ఏరియాలో పోగొట్టుకున్నట్టు మెసేజ్ పెట్టడం జరిగింది.
సో ఫ్రెండ్స్, నేనైతే కనుక మీకు గతంలో కూడా ఒక సలహా అయితే ఇచ్చాను, మరొకసారి మీకు సలహా ఇస్తున్నాను. మీ పర్సులో మీకు సంబంధించినటువంటి ఐడి కార్డులు ఏ విధంగా పెట్టుకుంటారో, డబ్బులు ఏ విధంగా పెట్టుకుంటారో, అదేవిధంగా ఒక చిన్న వైట్ పేపర్ పైన మీ పేరు, phone number, at least phone number అయినా సరే రాసి ఉంచినట్టయితే ఎవరికైనా దొరికితే అట్లీస్ట్ అందులో ఉన్న డబ్బులు తీసుకొని పర్స్ అక్కడ పడేస్తారు. అప్పుడు ఎవరైనా చూసి ఆ నెంబర్కి మీకు కాల్ చేసి అందించడానికి అవకాశం ఉంటుంది. మనం వీడియోలో చెప్పిన తర్వాత ఎవరైనా ఆ వీడియో చూసింటే కనుక మీకు అందించగలరు, లేదంటే లేదు కదా. అప్పుడు మీరు పోగొట్టుకున్నట్టే కదా, వాటిని పూర్తిగా లాస్ అయినట్టే కదా. కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్ ఉండకూడదు అంటే మీ పర్సులో అట్లీస్ట్ ఒక చిన్న పేపర్, వేస్ట్ పేపర్ పైన అయినా సరే ఒక మీ ఫోన్ నెంబర్ రాసి పెట్టండి. ఎవరికో ఒకరికి దొరుకుతుంది, తప్పనిసరిగా మీకు ఏదైనా అందిస్తారు. సో ఇక మనకి ఎవరెవరైతే ఇవాళ మెసేజ్లు పెట్టారో వారికి సంబంధించిన వివరాలు మనం ఒకసారి చూద్దాం. మనకు ఒక సబ్స్క్రైబర్ మెసేజ్ పెట్టడం, ఆయనకి సంబంధించిన పర్సన్ పోగొట్టుకున్నారంటే ఆ పర్సులో తనకు సంబంధించిన సివిల్ ఐడి కార్డు కూడా ఉందని చెప్తున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక సాకలి రాజయ్య నరసవ్వ అని చెప్పేసింది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే సాకలి నర్సయ్య రాజవ్వ అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్టయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయన కూడా మాలియా ప్రాంతంలో ఆయనకు సంబంధించిన పర్సన్ పోగొట్టుకున్నారంటే అందులో తనకు సంబంధించిన civil ID card, driving licence ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక సురేష్ చదలవాడ అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే సురేష్ చదలవాడ అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్టయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఆయన కూడా మాలియా ప్రాంతంలో తనకు సంబంధించిన సివిల్ ఐడి కార్డుని పోగొట్టుకున్నారంట. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక చిట్టిబాబు కట్టిమండ అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే చిట్టిబాబు కట్టిమండ అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కనుక దొరికినట్టయితే మీకు డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్టయితే ప్రస్తుతానికి ఒక KUWAITI DINAR మన భారతదేశం రూపీస్లో 267 రూపాయల 23 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్టయితే మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ప్రస్తుతానికి ఒక గ్రాము బంగారం ధర 22 క్యారెట్ల బంగారం అయితే 17 దినార్ల 300 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అంటే బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 17 దినార్ల 912 పిలుసుగా ఉంది. ఇప్పుడు మనం ఈ కరోనా వ్యాధికి సంబంధించిన అప్డేట్ గురించి చూద్దాం. కువైట్కి సంబంధించిన అప్డేట్ కనుక మనకు అందలేదు. అదే మన భారతదేశం విషయానికి వచ్చినట్టయితే నిన్న తెల్లవారు 8 గంటల నుంచి ఇవాళ తెల్లవారు 8 గంటల వరకు సుమారుగా 156 కొత్త కరోనా కేసులు నమోదు కాగా 163 మంది కరోనా నుంచి కోలుకున్నారు. మరణాలు అయితే ఇంకా 0. ఇంకా దేశవ్యాప్తంగా 3421 యాక్టివ్ కేసులు ఉన్నాయి. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది మనకి జాబ్ వేకెన్సీలు ఉన్నాయని చెప్పేసి మెసేజ్ పెట్టారు. అలాగే కొంతమంది పని కావాలని చెప్పేసి మెసేజ్ పెట్టారు. ఒక సబ్స్క్రైబర్ మనకి జహరా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. గొర్రెల దగ్గర కాపలా ఉండడానికి ఒక మనిషి కావాలని చెప్పేసి చెప్తున్నారు. జీతం అయితే కనుక సుమారుగా 160 నుంచి 180 దినాల వరకు ఉంటుందంట. కావాలంటే అకామగాడి వీళ్ళు మార్చుకుంటారంట. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మీకు డిస్ప్లే నెంబర్ కాల్ చేసి కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి జహరా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. ఒక KUWAIT వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్తున్నారు. అయితే అరబిక్ బాగా మాట్లాడడం వచ్చినటువంటి కువైట్లో ఉన్న పాత డ్రైవర్లు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు మాత్రమే కావాలని చెప్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మీకు డిస్ప్లే నెంబర్ కాల్ చేసి కనుక్కొని వెళ్ళగలరు.
ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, మన తెలుగు వాళ్ళకి సంబంధించిన రెస్టారెంట్లో పనిచేయడానికి వంట మాస్టర్లు, హెల్పర్స్, అలాగే క్లీనర్స్ వీళ్ళందరూ కావాలని చెప్పేసి చెప్తున్నారు. సో మీలో ఎవరైనా సరే మన తెలుగు వారికి సంబంధించిన వంటలు బాగా చేయడం వచ్చిన వాళ్ళు కానీ, ఇలాంటి క్లీనర్స్ కానీ, ఇలాంటి ఈ హెల్పర్స్ కానీ ఎవరైనా ఉంటే కనుక మీకు డిస్ప్లే నేను ఆ రెస్టారెంట్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి డ్రైవర్ పని కావాలని చెప్పేసి చెప్తున్నారు. ప్రస్తుతానికి ఆయన ఒక KUWAIT వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్నారు. అయితే కపిల్ ప్రస్తుతానికి ఇతనికి తనాదులు చేస్తామని చెప్తున్నారంట. తనాదుల పైన వచ్చినట్టు ఇతనికి ఎవరైనా సరే అకామ మార్చుకొని డ్రైవర్ పని ఇస్తామని అడుగుంటే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, ఆయన కువైట్కి కొత్తగా వచ్చారు, అకామా ఇతనికి తగిలింది, కానీ ఇంతవరకు డ్రైవింగ్ లైసెన్స్ ఇతనికి చేయించుకోలేదంట. అయితే కపిల్ ప్రస్తుతానికి ఇతనికి తనాదులు ఇచ్చేస్తామని చెప్తున్నారంట. సో తనాదుల పైన వచ్చినట్టు ఇతనికి లైసెన్స్ చేయించుకొని ఎవరైనా డ్రైవర్ పని ఇస్తామన్నా, లేదంటే హౌస్ బాయ్ కానీ దివాణీలు కానీ ఇలాంటి పని ఇస్తామన్నా సరే చేసుకుంటారని చెప్పి చెప్తున్నారు. అలాంటివి ఏదైనా వ్యాకెన్సీలు మీకు తెలిసిన చోట ఉంటే మీకు డిస్ప్లే నేను ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తాను, ఆయన నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ ప్రేమ్ తేజ్ అనేటువంటి అబ్బాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇవి ఫ్రెండ్స్ వాటికుంటే అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.